Mukthi Margamu YouTube ఛానల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ప్రతిరోజు ఉదయం 4 గంటలకు నిత్యమానసిక సంకల్ప పూజ వీడియోను మనం వింటున్నాము. వింటూ మన మానసిక సంకల్పమును శ్రీ స్వామివారికి విన్నవించుకుంటున్నాము. ఆ సంకల్పములోని అర్థము కొంతమందికి తెలియవచ్చును, కొంతమందికి తెలియకపోవచ్చును. తెలియని వారికి అందులోని నిగూఢమైన అర్థము ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. మనము నిత్యము వింటూ చేస్తున్న నిత్యమానసిక సంకల్ప పూజ యొక్క ప్రత్యేకత ఏమిటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు ఎందుకు ఇది అనుగ్రహించారో గూడ తెలుసుకుందాము. ఎంతో కొంత మన పూర్వజన్మ పుణ్యం వల్ల మనం ఈ నిత్యమానసిక సంకల్ప పూజను వింటూ చేయగలుగుతున్నాము. ఇందులో మనము ఎవరికీ నమస్కరిస్తున్నామంటే విశ్వశక్తికి, విశ్వసృష్టికర్తకు, విశ్వసృష్టి పరిపాలనా యంత్రాంగానికి. ఎందుకు నమస్కరిస్తున్నామంటే ఇహలోక కష్టనష్టాల నుండి భక్తి మార్గములో బయటపడి దైవసన్నిధిలో ప్రవేశాన్ని పొందడానికి. ఇక మొదలు మనము దైవగణాలకు ఆధిపత్యము వహిస్తున్న గణపతికి నమస్కరిస్తున్నాము. తరువాత విశ్వానికి మూలశక్తి అయిన ఆదిశక్తిని గాయత్రీమాతగా సంబోధిస్తూ నమస్కరిస్తున్నాము. అఖిలాండ కోటి బ్రహ్మాండాలను సృష్టించి ప్రకాశింపజేస్తూ పరమాత్మస్వరూపుడై ప్రకాశిస్తూ సకల ఆత్మలను ప్రకాశింపజేస్తున్న భగవంతునికి నమస్కరిస్తున్నాము. సృష్టిస్తూ బ్రహ్మగా, స్థితిని కలిగిస్తూ విష్ణువుగా, తనలో లయం చేసుకుంటూ శివునిగా, పోషిస్తూ అనుగ్రహిస్తూ ఇంద్రునిగా, జ్ఞానాన్ని అందిస్తూ సూర్యునిగా సృష్టిని నడిపిస్తున్న భగవంతునికి నమస్కరిస్తున్నాము. ద్వాపరయుగములో శ్రీకృష్ణునిగా అవతరించి మానవులకు ఉపయోగపడే భగవద్గీతను అర్జునుని ద్వారా అందించారు. కాని కలియుగములో కలిమాయా ప్రభావము చేత అందరూ ఉపయోగించుకోలేకపోతున్నారు. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ కలియుగములో కలిమాయా శక్తుల పద్మవ్యూహంలో చిక్కుకున్న వారిని బయట పడవేయడానికి, కాపాడడానికి, జ్ఞానబోధలచే మానవులను సంస్కరించడానికి కలియుగ భగవద్గీతను కాలజ్ఞానము ఆత్మజ్ఞానము బోధల రూపములో మానవులకు అందించడానికి శ్రీ వీరబ్రహ్మేంద్రునిగా, సద్గురువుగా ఈ భూగోళముపై మానవునిగా అవతరించిన భగవంతునికి నమస్కరిస్తున్నాము. ఈ సంకల్పములో మనము నమస్కరిస్తున్న సమయము శుభమైపోవాలని, ఆ సమయములో మనము ఎక్కడ ఉన్నను ఆ స్థలము శుచియైపోవాలని కోరుతున్నాము. సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి, చంద్ర సిద్ధాంతాన్ని అనుసరించి మాకు శుభము జరగాలని సమస్త దేవీదేవతల దివ్య సన్నిధిలో ఉండి కోరుతున్నాము. ఇప్పుడు వ్యవహారికంగా నడుస్తున్న కాలములో, నడుస్తున్న సంవత్సరములో, ఆయనములో, ఋతువులో, మాసములో, పక్షములో, తిథిలో, వారములో, నక్షత్రములో, యోగములో, కరణములో, హోరలో, లగ్నములో నున్న కాలము అన్ని రకాల శుభాలు కలిగించే శుభసమయముగా మారాలని కోరుతూ నమస్కరిస్తున్నాము.
ఈ సమయమంతా శుభమైపోవాలని భగవంతుణ్ణి కోరుతున్నాము. మా గోత్రాన్ని అనుసరించి, మా పేరును బట్టి, మా పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి, ప్రస్తుతం మాకు నడుస్తున్న దశలను బట్టి, గోచారాన్ని అనుసరించి, గృహవాస్తుననుసరించి నవగ్రహ దోషాలు తగ్గాలని కోరుతున్నాము. మాలో నవగ్రహ తేజస్సు అభివృద్ధి కావాలని, 8 దిక్కులకు అధిపతులైన అష్టదిక్పాలకుల అనుగ్రహము కావాలని కోరుతున్నాము. ఇహలోకములో శారీరకంగా, మానసికంగా అశాంతి తొలగిపోవాలని, రుణబాధలు తీరిపోవాలని, శారీరకంగా, మానసికంగా రోగాలు తగ్గాలని, శత్రుబాధలు నశించాలని, గృహవాస్తు దోషాలుంటే తొలగిపోవాలని కోరుతున్నాము. గ్రామదేవతల మొక్కులు చెల్లించని కారణముగా ప్రాప్తించిన దోషాలు తొలగిపోవాలని, కులదేవతల ఆచార వ్యవహారాలు పాటించకపోవడం వల్ల వచ్చిన దోషాలు తొలగిపోవాలని, పూర్వీకులైన తాతా ముత్తాతల చెడు కర్మల వల్ల సంక్రమించిన వంశదోషాలు గూడ తొలగిపోవాలని ప్రార్థిస్తున్నాము. జన్మజాతకాన్ని అనుసరించి కుజదోషము, కాలసర్పదోషముంటే అవి తొలగిపోవాలని, గోచార రీత్యా శని సంచారాన్ని బట్టి ఏర్పడే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు తగ్గాలని కోరుతున్నాము. మేము జన్మజన్మల్లో తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల చేసిన చెడు కర్మలు తొలగిపోవాలని కోరుతున్నాము. మేము పొందిన సహకారాల వల్ల ఏర్పడిన రుణాలైనా, తల్లికి తీర్చవలసిన రుణము, తండ్రికి తీర్చవలసిన రుణము, అన్నదమ్ములకు, అక్క చెల్లెండ్లకు, బిడ్డలకు, కొడుకులకు తీర్చవలసిన రుణాలు, భార్యకు భర్త, భర్తకు భార్య తీర్చవలసిన రుణాలు, స్త్రీలకు, పురుషులకు తీర్చవలసిన రుణము, బంధుమిత్రులకు తీర్చవలసిన రుణము, ఆపద మొక్కులచే ఏర్పడిన దేవీ దేవతలకు తీర్చవలసిన రుణము, మనకు మనం స్వయంగా చెల్లించుకోవలసిన రుణాలు, ఇవి అన్నీ ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇవి అన్నీ తీరిపోవాలని కోరుతున్నాము. తీర్చగలిగే అవకాశము లభించాలని కోరుతున్నాము. ఇవన్నీ తీరిపోయి క్షేమంగా, స్థిరంగా దినదినాభివృద్ధితో ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభించాలని కోరుతున్నాము. మేము ఇల్లు, ధనము, వస్తు, వాహనాలు పొందాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఈ లోకంలో జనసమూహము మధ్య, కుటుంబములో మెలకువతో మెదిలే లౌకిక జ్ఞానము లభించాలని కోరుతున్నాము. జీవితంలో ముందు జాగ్రత్త కొరకు కాలజ్ఞానము ప్రాప్తించాలని కోరుతున్నాము. నేను ఎవరు, నా ఆత్మ ఏమిటి, నా ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడికి పోతుందో అనే విషయము అర్థమయ్యే ఆత్మజ్ఞానము కలుగాలని కోరుతున్నాము. భగవంతుడెవరు, ఎక్కడ ఉంటాడు, ఏమి చేస్తుంటాడు, ఏ విధంగా దర్శించుకోవడమో తెలుసుకునే జ్ఞానము పెరుగాలని, చివరిగా భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గము, జన్మరాహిత్య మార్గము, వాటి సాధనాల జ్ఞానము ప్రాప్తించాలని కోరుతున్నాము.
మా మార్గాలకు ఆటంకాలు కలగకుండా అనుకూలించాలని సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి తేదీలకు అధిపతులైన వారికి, నెలలకు అధిపతులైన వారికి, సంవత్సరాలకు అధిపతులైన వారికి నమస్కరిస్తున్నాము. నవగ్రహాలు అనుకూలంగా మారాలని కోరుతున్నాము. పంచాంగ అధిపతులు అనగా తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, వీటికి అధిపతులైన నవగ్రహాలు అనుకూలించాలని, సూర్యచంద్ర కళలైన మాసాధిపతి, పక్షాధిపతి, తిథి అధిపతుల యొక్క కళాధిపతులు అనుకూలించాలని కోరుతున్నాము. అంతేకాకుండా ప్రతిరోజు ఏర్పడే వార దుర్ముహూర్తాలు, వర్జాలు, రాహుకాలము, యమగండ కాలాల దోషాలు తగ్గి అమృతకాలాలై అనుకూలించాలని కోరుతున్నాము. నేడు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి మానవులందరినీ అయోమయపరుస్తున్న కలిమాయాశక్తుల చెడు ప్రభావము మాపై, మా పిల్లలపై పడకుండా చేయమని కోరుతున్నాము. వీటన్నింటి అధిపతులకు విన్నవిస్తున్నాము. మాపై దయజూపి శాంతించుమని కోరుతున్నాము. అందుకొరకు మా యొక్క మానసిక సంకల్ప పూజను చేస్తున్నాము. నవగ్రహ తేజస్సును పెంచే నవగ్రహాలకు నమస్కరిస్తూ నవగ్రహ తేజోగాయత్రిని పఠిస్తున్నాము. ఈ కలియుగములో కలిమాయా పరిపాలనే నడుస్తుంది కాబట్టి కలిమాయాశక్తుల పరిపాలనలో వాటి కఠినమైన శిక్షలకు బలి కాకుండా, వాటి ప్రభావం అధికంగా పడకుండా ఉండాలని వాటికి నమస్కరిస్తున్నాము. కలిమాయా శక్తుల వల్ల విజృంభించబడే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాశ్చర్యాలతో పాటు అష్టమదాలు విజృంభించకుండా చేయమని కోరుతున్నాము. మా శరీరాలను శాసించే త్రిగుణాలైన రజోగుణము, తమోగుణము, సత్వగుణాలు వ్యామోహాలను పెంచే ఈశన త్రయాలనబడే భార్యేషణ, పుత్రేశన, ధనేశనలు అదుపులో ఉండాలని, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాల ద్వారా చెడు ప్రాప్తించకుండా ఉండాలని, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరాలపై కలిమాయా ప్రభావము పడకూడదని, శరీరముపై ఆధిపత్యము వహిస్తున్న 25 తత్వాలపై చెడు ప్రభావము పడకూడదని, ఎడమ ముక్కు నుండి ప్రసరించే ఇడనాడికి అధిపతి, కుడి ముక్కు నుండి ప్రసరించే పింగళనాడికి అధిపతి, 2 ముక్కుల నుండి నడిచే సుషుమ్న నాడికి అధిపతులు అనుకూలించాలని కోరుతున్నాము. నాడులను అంటిపెట్టుకుని తిరుగుతున్న శ్వాస 6 చక్రాల్లో తిరుగుతుంది. కాబట్టి 6 చక్రాల అధిపతులు అనుకూలించాలని, సహస్రార చక్రములోనున్న సద్గురు మూర్తి దివ్యానుగ్రహము కలుగాలని ప్రార్థిస్తున్నాము. ప్రస్తుత కాలములో కలిమాయా శక్తుల చెడు ప్రభావం ఉంది కాబట్టి మీడియా, సోషల్ మీడియాలో కలిమాయా ప్రభావము వల్ల జరుగుతున్న 3 వంతుల అవాస్తవాల ప్రచార ప్రభావం మాపై, మా పిల్లలపై పడకుండా చేయమని కోరుతున్నాము.
మేము ఈ మానసిక సంకల్ప పూజ చేస్తున్న సమయములోనున్న కాలాధిపతులు కాలము మాకు అనుకూలించాలని, మా మనస్సులో సంకల్పము ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరాలని, మనస్సులో ఏ కల్మషాలు లేకుండా మనస్సు నిలుకడతో ఈ సంకల్ప పూజను శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ద్వారా సమర్పించుకుంటున్నాము. పంచభూతాలు శాంతించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాము అని ఈ సంకల్పము యొక్క భావము. తప్పకుండా ఇవన్నీ మనకు కావలసినవే అని గ్రహించిన మనము సద్వినియోగము చేసుకుందాము. ఈ మానసిక సంకల్ప పూజను ప్రతిరోజు మనస్సుతో విందాము. కష్టనష్టాల్లో ఉన్నవారు రోజు ఒకమారు ఇది వింటే మీ పరిస్థితులు చక్కబడుతాయి. ఇది మనస్సుతో విన్నవారందరికీ శుభము, శుభము, శుభము. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.